అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన, కానీ ఉత్కంఠత మాత్రం రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఎవరి లెక్కలు వాళ్ళవి. హైదరాబాదీ మేధావుల లెక్కలు మాత్రం చాలా విచిత్రంగా ఉంటున్నాయి. అంటే వీళ్ళు ఆంధ్రాలో తిరిగి చెప్పేటటువంటి లెక్కలు కాదు, వాళ్ళు కేవలం ఏంటంటే ఊహాజనితమైనటువంటి లెక్కలు అనమాట. ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు చెప్తున్నారు వాళ్ళు. ఒకటి, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ ఇంజనీరింగ్లో స్పెషలిస్టు. ఈ రెండు పాయింట్లు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అస్సలు పనిచేయలేదు. జీరో నాలెడ్జ్ ఉండేవాడు వీటి గురించి మాట్లాడతాడు. వాస్తవంగా చెప్పాలంటే ప్రజాక్షేత్రంలో తిరిగి దాదాపుగా నేను ఒక సంవత్సరం రోజుల నుంచి పని కట్టుకొని ఇదే పని నేను చేసింది. ఈ రెండు అంశాలని అస్సలకి పరిగణలోకి తీసుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ వీళ్ళందరూ చెప్పినట్టుగా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. దాదాపుగా ఆంధ్ర తెలంగాణ ఎన్నికలు అంటే డబ్బుతో కూడుకున్న పని. ప్రతి ఓటర్కి ఎంతో కొంత వీళ్ళు తాయిలాలైతే ఇవ్వడానికి సిద్ధమైపోయే ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. దానికి తగ్గట్టుగానే అభ్యర్థుల ఎంపిక కూడా జరుగుతుంది. సామాన్యంగా సర్పంచ్ స్థాయి నుంచో లేకపోతే ఒక జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థాయి నాయకుల్ని ఎవరు కూడా ఇప్పుడు అభ్యర్థులుగా నిలబడట్లేదు. ప్రజా పోరాటాలు చేసిన వాళ్ళని కూడా ఎక్కువగా ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వట్లేదు. కేవలం ఆర్థిక బలం ఎంత ఉంది నీ దగ్గర, నీ నియోజకవర్గంలో ఏ స్థాయిలో ఖర్చు పెట్టుకోగలవు, దాన్ని పరిగణలోకి తీసుకొని అభ్యర్థుల ఎంపిక అనేది జరుగుతుంది. ఆ అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే, ఏ పార్టీ అయినా కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాదాపుగా 60% మంది ఓటర్లకి డబ్బులు అయితే ఇస్తున్నారు. అది ఎంత అనేది ఆయా ప్రాంతాన్ని బట్టి ఉండొచ్చు, కానీ అది 1000, 2000, 3000, ఇంకా కావాలంటే చీరలు, సారీలు, ముక్కు పుడకలు, గాజులు ఇవన్నీ కూడా ఇచ్చారు ఈ ఎన్నికల్లో. ఇది రెండు పార్టీలకు కలిపి ప్రధానంగా ఇక్కడ ఉండేటటువంటి ఎన్డీఏ కూటమి అయితేమి, వైఎస్ఆర్సీపీ, ఈ రెండు పార్టీలు కలిపి ఒక్కొక్క నియోజకవర్గంలో 60% మంది ఓటర్ల వరకు ఈ తాయిలాలు అయితే ముట్ట చెప్పారు. ఇకపోతే 20% ఓటర్లు ఖచ్చితంగా వాళ్ళు వస్తారు ఓటింగ్కి. వీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళైతే ఓటింగ్కి వస్తారు. ఒకవేళ వీళ్ళు ఆ పంపిణీలు చేయకుండా ఉంటే ఆ 60%లో కూడా ఎంతమంది ఓటుకు వచ్చారనేది తర్వాత ఆలోచించుకోవచ్చు. కానీ మొత్తం మీద అయితే ఈ డబ్బు ప్రభావం అయితే ఈ పర్సంటేజ్ మీద ఖచ్చితంగా చూపించింది. మరి అక్కడికి పోయి ఆడి ఇష్ట ప్రకారం ఎవరికైనా ఓటేస్తాడు, అది వేరే విషయం. కానీ పోలింగ్ స్టేషన్ వరకు రప్పించగలిగింది అయితే మాత్రం ఈ తాయిలాలే. దీన్ని బట్టి ఏంటంటే పర్సంటేజ్ గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇకపోతే సోషల్ ఇంజనీరింగ్ అంటే ఈ కులానికి ప్రాధాన్యత ఇచ్చారు, ఈ మతానికి ప్రాధాన్యత ఇచ్చారు, ఈ జెండర్ కంటే మహిళలకి ఈ పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది, పురుషులకి ఈ పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది, యువకులకి ఈ పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది, వృద్ధులకి ఈ పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది. దీన్నే సోషల్ ఇంజనీరింగ్ అనమాట.
ఫలానా కులం ఫలానా పార్టీకి చేసింది, ఈసారి ఫలానా కులం ఈ పార్టీకి చేసింది. ఇది మాత్రం చెత్త బుట్టలో వేయాల్సినటువంటి లెక్కలు. 2024 ఎన్నికల్లో అసలు జరిగింది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ స్టేట్ ఇంట్రెస్ట్, అంతే. ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేదా? ఎందుకు చెప్తున్నానంటే గ్లోబలైజేషన్ ఇప్పుడు ప్రతి పల్లెటూరులో ఉండే వాళ్ళకు కూడా ఈ ఇంటర్నెట్ పుణ్యాన పక్క రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రం దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏ విధమైనటువంటి ప్రమాణాలతో ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి, ఆ దేశం అభివృద్ధి చెందుతుంది, అక్కడ ఏ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది, ఏ విధంగా అక్కడ ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా వివిధ రకాలైనటువంటి సోషల్ మీడియా మార్గాల ద్వారా తెలుసుకుంటున్నారు. ఈ కంపేర్ చేసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి మౌలిక వసతులు అయితే లేవు. మినిమంలో మినిమం రాజధాని లేదు, పోలవరం లేదు. ఈ రెండు ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే ఖచ్చితంగా సెంటిమెంట్ అండి. ఇవి మీరు అవునన్నా కాదన్నా ఈ పోలవరం రాజధాని అనేది గ్రామీణ ప్రాంతాల వరకు చేరిపోయింది. ఇక మూడో అంశం యువత. వీళ్ళ ఆలోచన విధానం ఇప్పుడు ఎలా తయారైందంటే ప్రపంచాన్ని చూసేస్తున్నారు, ఇంట్లో కూర్చొని ప్రపంచాన్ని చూస్తున్నారు, చదువుతున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా ఆ ప్రమాణాల్లో రాష్ట్రం ఉందా లేదా, దానికి తోడుగా ఇక్కడ ఉండేటటువంటి గూండాయిజం, అధికార పార్టీ దౌర్జన్యాలు, ఆక్రమణలు, దురాక్రమణలు, దందాలు, ఇవన్నీ కూడా ప్రజల్లో కొంచెం అసహనాన్ని పెంచాయి. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ స్టేట్ ఇంట్రెస్ట్, ఈ రెండింటిని ఒకసారి కంపేర్ చేసుకుంటే వ్యక్తులు ముఖ్యమా దేశం ముఖ్యమా అంటే ఎవడైనా సరే దేశం ముఖ్యం అంటాడు, దీంట్లో ఎలాంటి సందేహమే లేదు. అలాగే రాష్ట్రం ముఖ్యమా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమా అంటే రాష్ట్రం ముఖ్యమని అంటారు ఎవరైనా సరే. దానికి తగ్గట్టుగా నేను చెప్పినట్టుగా మినిమం రిక్వైర్మెంట్స్, ఒక క్యాపిటల్, ఆయన చెప్పినట్టుగా 3 క్యాపిటల్ కాదు, ఒక క్యాపిటల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్. ఇక్కడ మీరు ఇంకొక విషయాన్ని కూడా గుర్తించండి. ఒక రోడ్డే ఉందనుకోండి, ఆ రోడ్డుని అన్ని కులాల వాళ్ళు ఉపయోగించుకుంటారు, అన్ని మతాల వాళ్ళు ఉపయోగించుకుంటారు, అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. ఆ రోడ్డు వేయకపోతే అన్ని కులాలకి నష్టమే, అన్ని మతాలకి నష్టమే, అన్ని ప్రాంతాలకి నష్టమే. ఇలాంటి మినిమం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ మూల కూడా కనపడలేదు. కేవలం ఏంటంటే రాష్ట్రానికి ఆదాయం వచ్చింది, ఆదాయంతో జీతాలు ఇచ్చాము, అప్పు చేసాము, బటన్ నొక్కాము, జనాల అకౌంట్లో వేసేసాము. అవి కూడా ఏదైతే ఆ సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా 20% పీపుల్కి మాత్రమే అందినాయి.
ఇక్కడ ఏం 80%కో 60%కో అందలేదండి, కేవలం 20% పీపుల్కి మాత్రమే సంక్షేమ పథకాలు అందినాయి. ఇకపోతే 80% పీపుల్లో డెవలప్మెంట్ని ఎంతమంది ఆశిస్తారు, డెవలప్మెంట్ అండ్ సంక్షేమాన్ని ఎంతమంది ఆశిస్తారు, మీరు ఒకసారి లెక్క కట్టండి. టోటల్గా మనం ఒక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ తెలుసుకుంది ఏంటంటే స్టేట్ ఇంట్రెస్ట్లో ఎన్డీఏకే ఎక్కువ మొగ్గు చూపారు. అంటే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంది? ఫస్ట్ రాజధాని కంప్లీట్ చేస్తాం, పోలవరం కంప్లీట్ చేస్తాం, పరిశ్రమలు చేస్తాం, వలసల్ని అరికడతాం. ఇది ఒక మేజర్ ఇష్యూ వలసలు అనేది. ఇక్కడ చదువుకున్న పిల్లలు పోయి ఇతర రాష్ట్రాల్లో పనిచేయాల్సినటువంటి పరిస్థితి. ఇంకా భవిష్యత్తులో ఈ వలసలు అనేది అధికమైపోద్ది. కాబట్టి ఏంటంటే చాలామంది 60% మంది వరకు కూడా ఎన్డీఏ వైపు మొగ్గారు అనేది ఒక స్పష్టమైనటువంటి లెక్క. 40% జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే 60% పీపుల్ మాత్రం డెవలప్మెంట్ మీద నిలబడ్డారు, స్టేట్ ఇంట్రెస్ట్ మీద నిలబడ్డారు. ఒకవేళ ఏదన్నా మిరాకిల్ జరిగి, అద్భుతమే జరిగి జగన్మోహన్ రెడ్డి గారు కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక ఈ రాష్ట్రానికి దేశం మీదే ఇంట్రెస్ట్ లేనట్టు. ఇక ఇక్కడ రాజకీయ పార్టీలు ఉండాల్సిన అవసరం లేదు, ప్రజాస్వామ్యవాదులు ఉండాల్సిన అవసరం లేదు, సామాజిక కార్యకర్తలు కూడా ప్రజలను చైతన్యవంతం చేయడానికి పనిచేయాల్సిన అవసరమే లేదు. అందులో భాగంగానే దాదాపుగా 35,000 నుంచి 45-50 వేల కుటుంబాలు రేపు ఫలితాలు కానీ తారుమారైతే, ఒకవేళ మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాలని చెప్పి అయితే ఎదురు చూస్తున్నారంట. మరి ఎలా జరగద్ది, ప్రజలు ఏ రకంగా తీర్పు ఇచ్చారనేది అయితే మనం రేపు జూన్ 4వ తేదీ వరకు మాత్రం ఖచ్చితంగా ఎదురు చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.